హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to SN foods and vlogs. ఈరోజు అయితే ఇంకొన్ని హోమ్ టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇవైతే మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. అందులో ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, మనం ఎండాకాలం నిమ్మకాయలకి బాగా రేటు ఉంటుందన్నమాట. మనకి త్వరగా వాడిపోతాయి, రసం కూడా అసలు బాగోదు. మనకి 10 రూపీస్కి ఒక 2 కాయలు 3 కాయలు ఇస్తారు, అంతకన్నా ఎక్కువైతే ఇవ్వరనమాట. ఎండాకాలం నిమ్మకాయలకి అంత డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా నిమ్మకాయ నీళ్ళు తాగుతాము, మజ్జిగలో పిండుకుంటాం కాబట్టి ఇవన్నీ తెచ్చుకున్నప్పుడు మనకి త్వరగా ఎండిపోతాయి. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా అలా ఎండిపోకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ని తీసుకొని చిన్న ముక్కగా చేసుకొని ఈ నిమ్మకాయలని ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకు ఒక 10 డేస్ ఉన్నా కానీ ఎండిపోకుండా ఉంటాయి. ఎండిపోతే అసలు ఎండాకాలంలో నిమ్మకాయల రసం అనేది తక్కువగా ఉంటుంది. ఎండిపోతే ఇంకా అసలు వాడడానికి అసలు పనిచేయవన్నమాట. అలా ఎండిపోకుండా ఒక 10 రోజులు అలా ఉన్న మంచిగా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎండాకాలం నిమ్మకాయలు కాస్ట్ ఎక్కువ ఉంటాయి, రసం కూడా ఉండదు కాబట్టి త్వరగా ఎండిపోతాయి కాబట్టి ఈ టిప్ యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, మనము గ్లాసులు అవి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేస్తాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఈజీగా వస్తాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. గాలి అనేది పట్టేసి గ్లాసులు అనేవి ఒకదాని లోపల ఒకటి ఉంటాయి. మనం ఎంత తీసినా కానీ త్వరగా రావు. చాలా అంటే చాలా ఇబ్బంది పడాలి. గ్లాసులు అనే కాదు, మనకి గిన్నెలు కానీ బాక్స్ మూతలు కానీ అలా ఇలా గాలి పట్టేసి అంత ఈజీగా రావన్నమాట. అలాంటి అప్పుడు ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికోసం ఏంటంటే మనం వేలికి ఆయిల్ అనేది తీసుకొని ఆ గ్లాసులు ఇలా ఇరకపోయిన గ్లాసుల మధ్యలో మనం ఆయిల్ని కనుక పెట్టేసి ఒక 1 మినిట్ వదిలేయాలన్నమాట. ఆయిల్ అనేది కొంచెం కిందకి జారి మనకి గ్లాసులు అనేవి ఫ్రీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఆయిల్ చుట్టూ రాసిన తర్వాత ఒక 1 మినిట్ వదిలేయండి. వదిలేసిన తర్వాత గ్లాసులు తీస్తే మనకి ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఆయిల్ అనేది కిందకి జారి మనకి లూజ్ అనేది వస్తుందన్నమాట. ఎప్పుడైనా గ్లాసులు అవి కనుక ఇలా మనకి ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు అతుక్కుపోయి రాకుండా ఉంటే ఈ టిప్ ట్రై చేయండి. గ్లాసులు అనేవే కాదు, మనకి గిన్నెలైనా కానీ బాక్స్ మూతలైనా గట్టిగా పట్టేస్తాయి. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, చాలామంది కారం అనేది 1 ఇయర్కి పట్టించుకుంటారనమాట. మిరపకాయలు కొనుక్కొని మనము తొడాలు తీసుకొని పట్టుకొని పెట్టుకుంటాము. దాన్ని 1 ఇయర్ వరకు జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి. మనకి కారము పట్టించినంత రంగు తర్వాత కొన్ని నెలల తర్వాత కలర్ అనేది ఉండదు, మారిపోతుందన్నమాట. అలా కాకుండా మనము కారం పట్టించినప్పుడు ఏ రంగు అయితే ఉందో ఒక 1 ఇయర్ తర్వాత కూడా అదే కలర్ ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పే టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అన్నమాట. ఈ కారాన్ని మనం ఇలా కనుక స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ తర్వాత చూసినా కానీ అదే రంగు ఉంటుందండి. దానికోసం మనం ఈ ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, నేను ఇక్కడ సిల్వర్ యూజ్ చేశాను. సిల్వర్ అనే కాదండి, ఏదైనా ప్యాకింగ్ కవర్లో మనం ఇలా ప్యాక్ చేసుకోవాలన్నమాట. ప్యాక్ చేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. బయట స్టోర్ చేసుకుంటే కొంచెం కలర్ అనేది మారుతుంది. మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నాము అంటే 1 ఇయర్ తర్వాత ఓపెన్ చేసినా మనము పట్టించినప్పుడు ఏ రంగు అయితే ఉంటుందో మనం సంవత్సరం తర్వాత చూసినా కూడా అదే రంగు ఉంటుందండి. అంత బాగా కలర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకి ఎలాంటి పురుగు పట్టదు, రంగు మారదు. ఇలా ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కారం రంగు ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, మనం వారానికి ఒకసారి కూరగాయలు అనేవి తెచ్చుకుంటాము. రోజు వెళ్ళలేము కదా, వారానికైతే ఒకసారి కంపల్సరీ తెచ్చుకుంటాము. మగవాళ్ళు వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదండి, వాళ్ళు పాకెట్స్లలో మనీ పెట్టుకుంటారు కాబట్టి. ఆడవాళ్ళు వెళ్ళినప్పుడు మనకి కూరగాయలకు ఒక సంచి, తర్వాత పర్స్ అవి తీసుకెళ్తూ ఉంటాము. అలా తీసుకెళ్ళినప్పుడు మనము కూరగాయలు కొనటం కన్నా పర్స్ ఎక్కడ పోతుందో అని దాన్ని మెయింటెనెన్స్ చేయలేక ఇబ్బంది పడాలన్నమాట. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈసారి మీరు కూరగాయలకు వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ ఒక పర్స్ తీసుకున్నాను. నా దగ్గర చిన్న పర్సు లేదండి, మీకు చూపిద్దామని కొంచెం పెద్దది తీసుకున్నాను. ఇందులో అయితే ఫోన్ కూడా పడుతుందన్నమాట. ఈ పర్సుని తీసుకొని మనం ఇలా లోపటి సైడ్ పెట్టేసుకోవాలి. లోపటి సైడ్ మీరు పర్మనెంట్గా ఉంచుకోవాలి అనుకుంటే పిన్స్ పెట్టండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనము బ్యాగులు అనేవి సంచులు మారుస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇబ్బంది. మనము లేదు ఎప్పటికప్పుడు సంచి మార్చుకోవాలనుకున్నప్పుడు ఇలా పిన్స్ పెట్టుకోండి. ఇలా పిన్నిస్లు ఉంటాయి కదా, ఇలా పిన్నీసులు లోపట అటొకటి ఇటొకటి పెట్టుకున్నాము అంటే మనకి కదలదండి. మనకి చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మీరు పర్మనెంట్గా కూరగాయలకు ఒక్కటే సంచి క్యారీ చేయాలనుకున్నప్పుడు పిన్స్ మనకి స్టాప్లర్ పెట్టి పిన్స్ కొట్టేసుకోండి. నేనైతే ఇక్కడ పిన్నిస్లు యూజ్ చేస్తున్నాను. ఇలా లోపల కనుక పెట్టేసుకున్నాము అంటే మనకి డబ్బులు ఎక్కడికైనా వదిలేస్తాము, పర్సు వదిలేస్తామన్న టెన్షనే ఉండదు. ఇలా పెట్టేసుకుంటే మనకి చేతిలో సంచి పట్టుకుంటాం కాబట్టి పర్సుతో మనకి టెన్షన్ ఉండదు. ఈజీగా కూరగాయలు కొనుక్కొని డబ్బులు అయితే ఇచ్చేసుకోవచ్చు. నేను పెట్టిన పర్సులో ఫోన్ కూడా పడుతుందండి. చూశారు కదా, ఇలా పిన్నీసులు పెట్టుకొని మనం హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. మనకి టెన్షనే అవసరం లేదు.
పర్స్ ఎక్కడైనా పోతుందేమో, కూరగాయలు కొనే దగ్గర వదిలేస్తామేమోనని. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఈ టిప్స్ అనేవి అందరికీ ఆడవాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా కనుక పెట్టేసుకున్నాము అంటే మనకి ఎలాంటి ప్రాబ్లము, డబ్బులు పోతాయని కానీ, కూరగాయలు కొనే దగ్గర మనము పర్స్ అనేది పక్కన పెట్టి కూరగాయలు అవి ఏరుకుంటాం కదా, పర్సు పక్కన పెట్టేసుకుంటాము. మనకి పోతే మనం ఎవరిని అడగలేము. కాబట్టి ఇలా కనుక పెట్టుకున్నాము అంటే మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎప్పుడైనా మనమే ఆడవాళ్ళు వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఈ పర్సు ఇవి మర్చిపోతాము అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.